ఈరోజు మన జీవితంలో పట్టుదల కలిగినటువంటి ప్రార్థన ఉండదు, రాజీ పడతాం. జాన్ నాక్స్ అనేటువంటి దైవజనుడు స్కాట్లాండ్ దేశం కొరకు ప్రార్థించాట. దేవా, స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వు, లేకపోతే నా ప్రాణం తీసుకో, నాకు పట్టివ్వయి ఆ దేశాన్ని అని చెప్పి ప్రార్థన చేశాట. ఉపవాసం ఉండి దేవుని దగ్గర గోజాడుతూ ఉంటే తల్లి వచ్చిందట, నాయనా జాన్ నాక్స్, ఆహారం తినలేదురా నువ్వు అంటే, లేదమ్మా నేను ఫాస్టింగ్ ఉన్నా. మరుసటి రోజు వెళ్ళింది, నాయనా జాన్ నాక్స్ నిన్నంతా ఏమి తినలేదు, ఈరోజు నేను ఆహారం తీసుకో. లేదమ్మా నేను దేవుని దగ్గర గోజాడుతున్నాను అన్నాడు. మూడో రోజు దేవుడు జవాబిచ్చాడు, స్కాట్లాండ్ దేశాన్ని నీకు అప్పగిస్తున్నాను అన్నాడు. అప్పుడు లేచాడు ప్రార్థనలో నుంచి. హల్లెలూయా. ఆ దైవజనుడి ద్వారా స్కాట్లాండ్ దేశం చాలా ప్రభావితమైపోయిందండి. ఈరోజు మన జీవితాల్లో కూడా సేవ చేసేటువంటి వారైనా సరే, దేవుడు నీకు ఒక స్థలాన్ని చూపించి ఆ స్థలంలో నువ్వు దేవుని సేవ చేయాలని చెప్పాడంటే, ఆ స్థలం కొరకు, ఆ ప్రాంత ప్రజల కొరకు విజ్ఞాపన ప్రార్థనలతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో ఖచ్చితంగా నీ చేతికి అది అందిద్దండి, చేతికి అది అందిద్దండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇస్తాడే కూడా దేవుడు. సేవ చేసేటువంటి వారిలో చాలామందికి నిరుత్సాహం. పలానా వాళ్ళంటే సేవ చేసి బాగా అభివృద్ధి అయ్యారు, పలానా వాళ్ళ జీవితం బాగుంది అనుకుంటారు. కానీ నా జీవితం ఎప్పుడు, నేను ఎప్పుడు బాగుపడతానో, దేవుడు నాకు ఎప్పుడు ఆత్మల్ని అప్పగిస్తాడో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను చెప్తున్నా, పట్టుదల కలిగిన ప్రార్థన నువ్వు చేయి, ఖచ్చితంగా దేవుడు జీవం కలిగిన సంఘాన్ని చేతికి అప్పగిస్తాడు.